అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మిగతా వీడియో మన రిబ్కా అక్క మళ్ళీ ఏం ట్విస్ట్ ఇస్తుందో మరి చూసేద్దామా? రామ్మా రిబ్కా అక్క, వచ్చామా?
అమ్మాయి అంట, ఆమెకి 85 కుట్లేస్తున్నారు, తట్టుకోలేక అలా అరుస్తున్నారు. ఎప్పుడు తెల్లవారుతుంది, ఎప్పుడు నన్ను చూద్దామని జనం అందరూ ఎదురు చూస్తున్నారు. మొత్తానికి 85 కుట్లు వేస్తారు. తీసుకొచ్చి ఒక జనరల్ వార్డులో నన్ను పడుకోబెట్టారండి. ఆ వార్డులో నేను కాక ఇంకా 2 మంచాలు ఉన్నాయి. ఉదయాన్నే మా అమ్మ కబురు చేశారు. అమ్మ వచ్చింది. అమ్మనైతే అసలు ఎవరూ పట్టుకోలేకపోతున్నారు. ఏ రోజు వచ్చి ఎలా ఉన్నావంటే బాగున్నానని చెప్పేది. అల్లుడు గారు ఎలా చూస్తున్నారంటే బాగానే ఉన్నారు, బాగా చూస్తున్నారని చెప్పింది. కానీ ఒక్క రోజైనా కొడుతున్నారని నాకు తెలియదు.
ప్రేక్షకులు, ఇంతకుముందు అక్క గాయాలు చూపించింది కదా అందరికి చేతులెత్తి. మళ్ళీ ఇప్పుడు 85 కుట్లు అంటే ఎక్కడెక్కడ వేశారు మనం చూపించాలి కదా కుట్లు. ఇప్పుడు కుట్లు వేసింది ఎప్పటికీ మానదు గాయం. కుట్లు వేసింది ఎప్పటికీ గాయం మానదు, అది ఎప్పటికైనా కనిపిస్తూనే ఉంటుంది కుట్లు వేసింది, అవునా? సో 85 కుట్లు ఎక్కడెక్కడ వేసారు మనం చూపించని చెప్పండి. గొర్రెలు అడగండి ఎవరిని. మరి వీళ్ళమ్మ వచ్చినప్పుడల్లా బాగుందని చెప్తున్నంట, వీళ్ళమ్మ వచ్చిందంట. మరి ఇప్పుడు బయటపడింది మొగుడు నరికాడని. మరి ఇప్పుడు వాళ్ళ అమ్మ ఏం చేస్తుందో చూద్దామా? చెప్పక్క చెప్పు.
నాకు చెప్పలేదు. ఒక్కరోజు కూడా నా కూతురు పుట్టింటికి రాలేదు, నా కూతురును చంపేశారమ్మో అని ఆవిడ ఏడుస్తుంది.
ఏంటి విన్నారు కదా ప్రేక్షకులు, ఏమంది అక్క? వాళ్ళ అమ్మ వచ్చింది, నా కూతురు ఒక్కరోజైనా ఇంటికి రాలేదమ్మో అని ఏడిసిందంట. అంటే దీని అర్థం ఏంటి? పెళ్ళి 2.5 సంవత్సరాలైనా ఇద్దరు అబ్బాయిలు పుట్టినా మొదటి కానుపుకి ఏ తల్లి అయినా మొదటి కానుపుకి పుట్టింటికి పిలుచుకుని పోతారు, అవునా? పుట్టింటి వాళ్ళు చేస్తారు, అవునా? మళ్ళీ ఈవిడ ఒక్కరోజు కూడా పుట్టింటికి రాలేదంటే వాళ్ళు పిలుచుకుని పోలేదా, వీడు పంపలేదా, వీడు వెళ్ళలేదా? మీరు ఇందులో అబద్ధం ఉందా నిజం ఉందా మీరే ఆలోచించండి ప్రేక్షకులు. మళ్ళీ ఒక్కరోజు కూడా 2.5 సంవత్సరాల్లో ఇద్దరు అబ్బాయిలు పుట్టిన తర్వాత కూడా ఒకరోజు కూడా పుట్టింటికి పిలుచుకుపోలేదంటే అంటే ఎలా? వాళ్ళే పిలుచుకుపోలేదా, నువ్వు పోలేదా, మీ మొగుడు భర్త పంపిలేదా, మీ అత్తమామ పంపిలేదా? ఇలా ఉండవు కదా. పెళ్ళైన తర్వాత ఎన్నోసార్లు పుట్టింటికి పోయి వస్తారు అందరూ. మళ్ళీ నీ పరిస్థితి ఎలా ఉందే మళ్ళీ మీ యేసయ్య ఎలా వెళ్ళనివ్వలేదు నిన్ను కదా. సరే చెప్పక.
వింటున్నాను కానీ మాట్లాడలేను. 3 రోజులు గడిచిపోయింది. 3 రోజులు అలాగే కంటిన్యూగా రక్తం కారుతూనే ఉంది. 4వ రోజుకి వచ్చేటప్పటికి పూర్తిగా నా పరిస్థితి మారిపోయింది.
అంటే కుట్లు 85 కుట్లు వేసిన తర్వాత కూడా రక్తం కారుతూనే ఉందా? ఏమక్క, యేసయ్య కన్నా నీవే చాలా గ్రేట్ కదక్క.
యేసయ్య కాలి 3 మేకలు కొట్టానంటే కొంచెం రక్తం కారింది. నీవేమక్క రక్తం కాలుస్తూనే ఉన్నావు గుడ్డలతో నరికి. యేసు కన్నా నువ్వే గ్రేట్ అక్క. ఏమంటారు గొర్రెలు?
రక్తం కారడం ఆగిపోయి తెల్లవారుజాము 4:30 5 ఆ ప్రాంతం నుంచే చీము కారడం ప్రారంభించింది.
చెప్పక్క చెప్పు.
రాత్రి పడుకునేటప్పుడు నేను బాగానే ఉన్నాను. ఉదయం లేచేటప్పటికి 9 నెలల కడుపు అంత కడుపు వచ్చింది నాకు. ఇంత కడుపు, కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది, బాడీ అంతా బ్లూ కలర్లోకి మారిపోయింది బాడీ అంతా. తెల్లవారుజాము 4:30 నుంచి వస్తున్న చీము వల్ల వాసన, కుక్క చచ్చిపోతే అలాంటి వాసన రాదండి. 3 రోజుల తర్వాత ఒకలాంటి నీచు వాసన వచ్చేస్తుంది. ఆ బెడ్ మీద చీమంతా కారిపోయింది. ఉదయం 8 గంటలకు డాక్టర్ గారు నన్ను చూడడానికి నా రూమ్కి వచ్చారు. రాత్రి పడుకునేటప్పుడు ఈ అమ్మాయి బాగానే ఉంది, తెల్లారిపాటికి ఏంటి ఇలా ఊగిపోయిందని కంగారుకు వచ్చేసి ఆయన ఏమైందమ్మా నీకు ఏమైందని ఈ చేయి పట్టుకుని ఇక్కడ నొక్కారండి. ఇక్కడ ఎప్పుడైతే నొక్కారో ఇక్కడ నాకు పెద్ద పెద్ద గాయాలు ఉన్నాయి. ఇక్కడ నొక్కిన వెంటనే పండిపోయిన మామిడి పండు నొక్కితే రసం మొత్తం బయటికి ఎలా వచ్చేస్తుందో ఇక్కడ నొక్కితే చీము ఇక్కడ వరకు కారిపోయింది.
అంటే ఈవిడ ఏం చెప్తుంది?
చేయి
యేసు ప్రభుని నమ్ముకుంటే ఇలాంటి కష్టాలు తప్పవు. ఒకవేళ భర్త ఇలా గొడ్డలతో నరికి ఇన్ని ఆపరేషన్లు అయినా 85 కుట్లు పడినా గాయాలు మాన్పడు. యేసు ప్రభు వచ్చి గాయాలు మాత్రం మాన్పడు, నొప్పి లేకుండా చేయలేడు అని చెప్తుంది ఈవిడ. అవునా? కానీ గర్భం మాత్రం చేస్తాడు యేసుక్రీస్తు. యేసు ప్రభు గర్భం మాత్రం చేస్తాడు, మిగతాది ఏది చేయడు. అంతే కదమ్మా అక్క? చెప్పక్క.
తీశారు. ఎలా ఉందని చేయి పట్టుకుంటే చీము గారిపోతుంది ఆ అమ్మాయికి. నేను చెప్తే మీరు విన్నారన్నమాట. చిన్న మేకు దిగితేనే బాడీ సెట్విక్ అవుతుంది. దిగింది మేకు కాదు, ఇనప గొడ్డలి. మొత్తం బాడీ కుళ్ళిపోయింది. ఈ వాసన పక్క పేషెంట్లు పీలుస్తున్నారు, వాళ్ళకి ఇన్ఫెక్షన్ వచ్చి వాళ్ళు చచ్చిపోతారు. ఓ పని చేయండి, ఈ అమ్మాయిని ఇక్కడే ఉంచండి, ఈ బెడ్స్ మార్చేద్దామని హాస్పిటల్లో ఉన్న బెడ్స్ వేరే రూమ్లోకి మార్చేశారు. సార్ వాళ్ళ బంధువులు వచ్చే వరకు లోపల ఉంచండి సార్ అన్నారు మా వాళ్ళు. మేము మీ మాట వినం, మా మాట మీరు వినాలి, ఇలాంటి పేషెంట్ లోపల ఉండకూడదు, వాసన వస్తుంది, ఇన్ఫెక్షన్ వస్తుంది, హాస్పిటల్ బయట పడుకోబెట్టనని బయట వరండాలో నా కోసం ఒక బెడ్ వేయించి పడుకోబెట్టి ఈ అమ్మాయి చనిపోద్ది, ఇంకా ఆఖరి చూపు చూడడానికి ఎవరినుంటే కబురు చేసుకోండి అని డాక్టర్ గారు చెప్పేసి వెళ్ళిపోయారు. బ్రతికిన
ఏమక్క ఇప్పుడల్లా వేరే రూమ్లో షిఫ్ట్ చేశారంటావు, మళ్ళీ హాస్పిటల్ బయట వేశారంటావు. ఏమక్క ఇన్ని అబద్ధాలా? క్రైస్తవంలోకి పోతే ఇన్ని అబద్ధాలు ఆడాలా? అవునులే, మళ్ళీ అబద్ధాలతోనే కదా ప్రచారం చేసేది. నిజాలు చెప్తుంటే ఎక్కడ ప్రచారం అవుతుంది? మీ దేవుడు అంత వీక్, యేసయ్య ఇంత వీక్ అని నేను అనుకోలేదక్క. చే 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 చెప్పు చెప్ప గొర్రెలు కదా, మళ్ళీ నీ ముందు కూర్చున్న వాళ్ళు గొర్రెలు వింటూనే ఉంటారు, ఏం చేయలేము, ఒక్కడికి ఉండదు బుర్ర. చెప్పక చెప్పు.
సేపు ట్రీట్మెంట్ చేయడం నా బాధ్యత, నేను ట్రీట్మెంట్ చేస్తాను, కానీ కబురు చేసుకోండి అన్నారు. అందరు కబురు వెళ్ళిపోయింది. అత్తగారి తరఫు వాళ్ళకి, అమ్మగారి తరఫు వాళ్ళకి అందరూ వచ్చేస్తున్నారండి నన్ను చూడడానికి. వచ్చిన వాళ్ళందరూ నన్ను చూడడానికే వస్తున్నారు. మనిషికి ఒక ఖర్చీఫ్ తెచ్చుకున్నారు.
కర్చీఫ్ లేని వారు చీర చెంగులు అడ్డం పెట్టుకుని ఇక్కడ ఉంటే ఇక్కడికి వచ్చి నన్ను పలకరించాలి. ఇక్కడికి ఎవరు రావట్లేదు. అక్కడ నిలబడి ముక్కులకి ఇలా కర్చీఫ్లు అడ్డం పెట్టుకుని ఎలా ఉన్నావమ్మా, ఎలా ఉన్నామని అక్కడి నుంచి పలకరిస్తుంటే చాలా బాధ కలిగింది. మనుషులు బుద్ధులు ఇంతే, బాగుంటే దగ్గరకు వస్తారు, బాగోపోతే ముట్టుకొని కూడా ముట్టుకోరు, ఏడుస్తున్నారు.
సరే రిబ్కాక, మనుషులు కాబట్టి బాగుంటే దగ్గరికి వస్తారు, లేదంటే దూరం ఉంటే మాట్లాడతారు, అది ఓకే. మళ్ళీ మీ యేసయ్య కూడా అంతేనా? మరి మీ యేసయ్య నీ దగ్గరికి వచ్చి అంత గాయాలు మాయం చేసి ముట్టికేసి మాట్లాడొచ్చు కదా. నువ్వు పండుకున్నప్పుడు కళ్ళలో వచ్చేసి నీకు ఈ తెల్లని పాత్ర తెచ్చి మెరుసు పాత్రలో నూనె తెచ్చి అభిషేకం చేయించాడు ఒళ్ళంతా. మరి ఇప్పుడు ఎందుకు రావట్లేదు అక్క మీ యేసు? ఇది ఎక్కడ అనే అర్థం కాదు కదా. చెప్పకు చెప్పు. అక్కడ గొర్రెలు కదా వింటుంటారు, అవులేదా? ఒక్కడికి బుర్ర ఉండదు. ఒకవేళ ఎవరికైనా బుర్ర పని చేసి లేచి ఏదైనా అడిగారు అనుకోండు, అరే నేను సాతాను శోధిస్తుందిరా కూర్చో అంటారు, అవులేదా? అంతే కదా మీ పాస్టర్లది. చెప్పక చెప్పు.
వాళ్ళందరూ పలకరించి వెళ్ళిపోతే బాగుండేది, వెళ్ళలేదు. మా అత్తగారింటికి వెళ్ళిపోయి నా యజమానికి చెప్పేశారు, ఆ అమ్మాయిని బయట పడుకోబెట్టారు, మేము ఆఖరి చూపు చూద్దామని వెళ్ళాం, చాలా వాసన వస్తుంది, ఆ అమ్మాయి దూరంగా నిలబడి వచ్చాం, నువ్వు కూడా వెళ్ళి ఇంకా ఆఖరి చూపు చూసిరా అని ఆయన చెప్పారంట. ఎప్పుడైతే ఆయనకు ఆ కబురు చెప్పి వెళ్ళి చూసిరా ఆఖరి చూపు అన్నారో, ఇక ఆయన కంగారు పడిపోయి మాట్లాడుతున్నారని వచ్చిన వాళ్ళందరూ నాకు చెప్తున్నారు. వింటున్నాను కానీ తిరిగి నేను మాట్లాడలేను. అందరూ వెళ్ళిపోయి నాకు ఏ సంఘానికైతే నేను సభ్యురాలను, సంఘ సభ్యులందరూ నా దగ్గరకు వచ్చారండి. అంత వాసన వచ్చిన సంఘం ఎవరో దూరంగా నిలబడలేదు, నా మంచం చుట్టూ నిలబడి, అమ్మ నువ్వు చనిపోయినాక నీ ఇద్దరు పిల్లల్ని ఎవరికేమంటావు అన్నారు. చనిపోతానని డాక్టర్ గారు చెప్తుంటే నేను కూడా విన్నాను. ఒక మాట నాకు సమాధానం చెప్పండి, ఇప్పటివరకు వాక్యం ఏమని చెప్పారు మీకు? యేసు ప్రభు గొప్ప దేవుడు, యేసు ప్రభు నమ్ముకుంటే చనిపోయిన వాళ్ళని బ్రతికిస్తాడని నేను మీకు వాక్యం చెప్పాను. అంటే
విన్నారు కదా ప్రేక్షకులు, ఈవిడ భర్తకు వెళ్ళి చెప్పారంటే వీళ్ళ బంధువులు ఆఖరి చూపు చూసిరా అని. అంటే ఇంత జరిగినా భర్త బయటనే ఉన్నాడు, పోలీస్ కేసు కాలే. ఇది ఎక్కడ విచిత్రం ఆలోచించండి. మళ్ళీ ఏమంటుంది, యేసుక్రీస్తు ఇప్పుడు వాక్యం చెప్పాను కదా, యేసుక్రీస్తు చచ్చిపోయిన వాళ్ళని కూడా బ్రతికిస్తాడని చెప్పింది కదా. అవమ్మా రిబ్కాకి ఇంక నువ్వు చావలేదు కదా, బ్రతికించాలంటే నువ్వు చావాలి కదా, నువ్వు చావలేదు, ఇంకా బెడ్ మీద ఉన్నావు, ఏమి చీమ రక్తం పట్టింది, ఒళ్ళు వాసన వస్తుంది, నువ్వు చావలేదు కదా. ఏమంటారు ప్రేక్షకులు? చెప్పక్క చెప్పు.
మీరు చనిపోతుంటే యేసయ్య బ్రతికిస్తాడని మీకు వాక్యం చెప్పాను, మరి నేను చనిపోతుంటే యేసయ్య నన్ను బ్రతికించడా? ఒక్కసారి నా కోసం ప్రార్థన చేయండి అన్నాను.
కాదక్క, నీ వాక్యం ఏమి చెప్పావు? యేసు ప్రభు చచ్చిపోయిన వాళ్ళని కూడా బ్రతికిస్తున్నావు, అవునా? నువ్వు ఇంకా చావలేదు కదా, బ్రతికిన వాళ్ళని బ్రతికించడం పెద్ద విషయం కాదు కదా. డాక్టర్ బ్రతికించాడు కదా నేను, 85 కుట్లేసి అన్నీ చేసి అడ్మిట్ చేసుకుని ఇంజక్షన్ చేసి డాక్టర్ కదా నిన్ను బ్రతికించింది. యేసు ఎక్కడ బ్రతికించాడు నిన్ను?
చెప్పక చెప్పు, చెప్పు.
అందరు మోకరించి చేతులు నా వైపుకి అలా పెట్టి ప్రార్థన చేస్తున్నారు. నేను లేవలేను, మోకరించలేను. పడుకుని చేశానండి ప్రార్థన, పడుకుని చేశాను ప్రార్థన. యేసయ్యా, బ్రతికితే నీ సాక్షిగా ఉంటాను, చనిపోతే నీ దగ్గరకు వస్తాను, నా పట్ల నీ చిత్తం ఎలా ఉంటే అలా జరిగించని చిన్న ప్రార్థన చేసుకున్నాను. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. గత 4 రోజుల నుంచి కంటి మీద కునుకు లేదండి నాకు. ఆ రోజు మాత్రం కొంచెం నిద్రపట్టింది. నిద్రపోతున్నప్పుడు ఒక స్వరం ద్వారా యేసయ్య నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడుతున్నారు.
చూసారా, యేసయ్య వచ్చేసాడు. అంతా ముగిసిన తర్వాత వచ్చేసాడు యేసయ్య. నరికేటప్పుడు రాలేదు, కుట్లు వేసేటప్పుడు రాలేదు, బాధపడుతున్నప్పుడు రాలేదు. అంతా అయిపోయి 4 రోజులు అయినా కూడా చావలేదు కూడా. ఆ రోజు నిద్ర పట్టింది, కల్లోకి వచ్చేసాడు. యేసు ప్రభుకి ఏం పనిలే, మరి కల్లోకే వస్తుంటాడు, అవలేదా? ఏమి చిత్రమక్క ఇది. సరే లేక చెప్పు, గొర్రెలు కదా చెప్పు.
నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకము, పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అన్న స్వరాన్ని నేను విన్నాను. ఎప్పుడైతే విన్నానో చిన్న ప్రార్థన చేశాను. ఇప్పుడు వినబడిన స్వరం నీదైతే విమోచించానని నాకు మాట వినబడుతుంది. అయితే విమోచించు, కుళ్ళు కంపు నుంచి విమోచించు, ఈ భయంకరమైన వాసన నుంచి విమోచించు. ఇలా ఉండి నీ సేవ నేను ఎలా చేస్తాను ప్రభువా, నన్ను స్వస్థపరిచేయని చిన్న ప్రార్థన చేసుకున్నాను. ఆయన హస్తాన్ని నా మీద అలా ఉంచి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే ఆయన వెళ్ళిపోయారు, ఉదయాన్నే అమ్మ చూసి డాక్టర్ గారిని పిలుచుకొచ్చింది. డాక్టర్ గారు చూశారు, నేను బ్రతకడం చూసి ఆయన ఆశ్చర్యపోయారు. లేచి కూర్చున్నాను బెడ్ మీద నేను. ఎప్పుడైతే కూర్చున్నాను ఆయన అన్నారు, సరే నేను ట్రీట్మెంట్ ఆ అమ్మాయికి చేయాలి కనుక శరీరం నుంచి కుళ్ళు కంపు వచ్చేస్తుంది, నోటి నుంచి వాసన వచ్చేస్తుంది ఆ అమ్మాయికి. 5 రోజుల వరకు నాకు ఎవరు బ్రష్ చేయలేదండి. అమ్మ అమ్మాయి దగ్గర నిలబడతాను, నాకు కొంచెం వాంతి వచ్చినట్టుంది అమ్మ, కడుపులో తిప్పుతుంది, కొంచెం లేపి ఎవరన్నా బ్రష్ చేయండి అన్నారు. నలుగురు ఆడవాళ్ళు వచ్చి బ్రష్ చేయడానికి నన్ను లేపుతున్నారు. బెడ్ దించుతుంటే చీము గారిపోతుంది నాకు, దిగలేకపోతున్నాను బెడ్ నేను.
అదేంటి మరి యేసయ్య వచ్చాడు కదా, యేసయ్య వచ్చి మీ చెయ్యి అలా పెట్టాడు కదా, ఏం అన్నీ మాయం కాలేదా? అంటే యేసు దగ్గర పవర్ లేదనమాట. నీవన్నీ అబద్ధాలు చెప్తున్నావు. నువ్వేదో సైకోయిజంలో ఉండి నువ్వేదో మీ భర్తే కాదు, నువ్వు కూడా మానసిక రుగ్మతలోన బాధపడుతున్నావు అనమాట. ఏసయ్య ఏసయ్య అన్న ఒక మైండ్ సెట్లో జీవిస్తున్నావు అనమాట. అవునా? చెప్పకు చెప్పు.
మొత్తానికి తీసుకొచ్చి ఆ పక్కనే వాష్ బేసిన్ ఉంది, 4 అడుగులు అక్కడికి. ఈ 4 అడుగులు నాతో వేయించడానికి నలుగురు ఆడవాళ్ళకి గంట పట్టిందండి. అడుగు తీలేను, అడుగు వేయలేను, నడుస్తుంటే చీము కారిపోతుంది నాకు. తీసుకెళ్ళి అక్కడ నిలబెట్టారు బ్రష్ చేద్దామని. ఉదయం 8 గంటలైంది. ఈ లోపు నేను ఇంకా బ్రష్ చేసుకోలేదు. మా పాస్టర్ గారు పరిగెత్తుకుంటూ రావడం నేను చూశాను. అదేంటి పాస్టర్ గారు అలా పరిగెత్తుతున్నారేంటని నేను అలాగే ఆయన వైపు చూస్తుండిపోయాను. ఆయన నా దగ్గరకు వచ్చేసారు, రిబ్కా నీకు ఒక విషయం చెప్తాను, కంగారు పడకుండా ఉంటావా అన్నారు. అయ్యగారండి ఇప్పుడు నేనున్న పరిస్థితులు ఏంటి, మీరు నాకు కంగారు పడే విషయాలు చెప్పడం ఏంటి, ఏం జరిగింది అన్నాను. పక్కనే బల్ల ఉంది, బలమే కూర్చోబెట్టారు. రిబ్కా నువ్వు ఏడవకుండా గుండె ధైర్యం తెచ్చుకుంటానంటే నీకు చెప్తాను అన్నారు. అయ్యగారండి ఏడ్చే విషయాలు ఇంకా ఉన్నాయా నా జీవితంలో?
నేను గుండె ధైర్యం తెచ్చుకోవడం ఏంటి పాస్టర్ గారు, అసలు ఏం జరిగింది అన్నాను. అమ్మ నువ్వు చనిపోతావు డాక్టర్ గారు చెప్పేశారు, మేమందరం భయపడుతున్నాం, ఏ క్షణంలో ఏమవుద్దని భయపడుతున్నాం. బంధువులు అందరూ వెళ్ళి ఆయనకి చెప్పారంటమ్మా, నువ్వు చనిపోతావు, నిన్ను బయట పడుకోబెట్టేశారు, ఆ వచ్చి ఆయన్ని ఆఖరి చూపు చూడడానికి ఆయన రమ్మన్నారంటమ్మా. ఎప్పుడైతే ఈ కబురు వెళ్ళి వీళ్ళు అందరూ ఆయనకి చెప్పారో ఆయన కంగారు వచ్చేసి ఆయన ఇప్పుడేనమ్మా పురుగుల మందు తాగి చనిపోయారమ్మా అని చెప్పారు.
ఏం చెప్తున్నారు కాక? మీ పాస్టర్ గారు పరిగెత్తుకుంటూ వచ్చాడని చెప్పావు, బాగుంది. మళ్ళీ నీతో మాట్లాడాడు, ఏమి నీ ఒక మాట చెప్తాను కంగారు పడొద్దు అన్నాడు, అది బాగుంది. మరి పురుగుల మందు తాగి ఎవరు చచ్చారక్క? క్లారిటీగా చెప్పకు, మొదలే గొర్రెలు అర్థం కావలేదు. పాస్టర్ గారు నీకు పరిగెత్తుకుంటూ పాస్టర్ నీతోకి వచ్చి రిబ్కా నీ కూర్చో, నువ్వేం కంగారు పడకు, నీకు ఒక విషయం చెప్తాను కంగారు పడకదని చెప్పే పాస్టరు మళ్ళీ పురుగుల మందు తాగి చచ్చిన వాళ్ళు ఎవరు? పాస్టర్ చచ్చాడా? ఏమక్క అర్థం క్లారిటీగా చెప్పు. అరే ఎందుకు ఏడుస్తున్నావు అక్క? చెప్పక్క, ఎవరు పురుగుల మందు తాగి చచ్చారు? పాస్టరా? అంటే నువ్వు చచ్చిపోతావని తెలిసి పాస్టర్ పురుగుల మందు తాగి చచ్చాడా? అంటే పాస్టర్కి నీకేం సంబంధం అక్క? నీ భర్త కదా చావాలి. ఏమో ఇక్కడ ఏమో తేడా కొడుతుందిలే, చెప్పక్క. అరే ఎంతసేపు ఏడుస్తావు అక్క? ఇప్పుడు ఎవరో చచ్చినట్లు, అప్పుడెప్పుడో చచ్చిందని, 20 ఏళ్ళ కింద చచ్చిందని ఇప్పుడు అంతగా ఏడుస్తున్నావు. ఇప్పుడు ఎవరో చచ్చినట్లు ఏడుస్తున్నావు కదా అక్క. చాలా చేయక్క, ముందు మాట చెప్పు, టెన్షన్గా ఉంది మాకు, ఎవరు పురుగుల మందు తాగి చచ్చారని కొంచెం క్లారిటీగా చెప్పు, జల్దీ చెప్పు.
ఎప్పుడైతే పాస్టర్ గారు ఆ మాట చెప్పారో తట్టుకోలేక ఆ బల్ల మేంచి కింద పడిపోయి గుండెలు బాదుకుంటే ఆడటం ప్రారంభించారు.
అరే ఏంటక్క, అదే పాస్టర్ గారు చెప్పాడు, చెప్పిన తర్వాత నువ్వు గుండెలు బాదుకుని ఏడుస్తున్నావు, కానీ పురుగుల మందు తాగి చచ్చింది ఎవరక్క? అది తెలియదు కదా మాకు. ఏంటో పద, నీవు ఒక సైకోయిజంలో ఉంటావు, ఏదో ఒక మెంటాలిటీ బాధపడుతున్నావు నీవు కూడా. నీ భర్తలాగే మానసిక రుగ్మత ఉంది నీకు కూడా. తను డాక్టర్ చూపించుకోక, ఏమైనా మీ భర్తలాగా మందులు వాడితే ఏమైనా తగ్గుతుందేమో చూద్దాం.
ఎప్పుడైతే నేను గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నానో డాక్టర్ గారు పరిగెత్తుకుంటూ వచ్చారు నా దగ్గరికి.
చెప్పక్క.
ప్లీజ్ రిబ్కా, రిబ్కా ప్లీజ్, నువ్వు అలా గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంటే కుట్లు పగిలిపోతున్నాయి రిబ్కా, కుట్లు పగిలిపోతున్నాయి, ప్లీజ్ నువ్వు కంట్రోల్ అవ్వాలను. సార్ కుట్లు పగిలిపోతే ఏమవుతుంది సార్? 85 కుట్లు పగిలిపోతే నేను చచ్చిపోతాను అంతే కదా, నేను ఈ బాధ భరించలేను సార్, నా వయసు ఏంటి సార్, ఏంటి నాకు ఈ పరిస్థితి?
వాళ్ళందరూ స్టాఫ్ డాక్టర్ గారు వచ్చి నన్ను ఓదార్చడానికి ట్రై చేస్తున్నారు. ఎంత ప్రయత్నం చేసినా తట్టుకోలేక ఏడుస్తుండగానే మొత్తం గురజ నుంచి మా బంధువులందరూ వచ్చేసారు. జరిగిందే జరిగిపోయిందండి, కార్యక్రమాలన్నీ మేము చేయాలి, ఆ అమ్మాయిని మాతో పంపించండి అన్నారు. నేను పంపించను, ఆ అమ్మాయికి 85 కుట్లు ఉన్నాయి, ఆ అమ్మాయి కదలకూడదు అన్నారు. మీరు పంపించకపోతే మేము వెళ్ళాం, ఇక్కడే కూర్చుంటాం అన్నారు. తీసుకెళ్తే ఆ అమ్మాయిని ఎప్పుడు తీసుకొస్తారు హాస్పిటల్కి మళ్ళీ అన్నారు. కార్యక్రమాలన్నీ అయిపోయే వరకు ఆ అమ్మాయి మళ్ళీ బయటికి రాకూడదు, మేము తీసుకురాము, మొత్తం కార్యక్రమాలు అయినాక తీసుకొస్తామన్నారు. డాక్టర్ గారు అన్నారు, మళ్ళీ నిన్ను వాళ్ళు కార్యక్రమాలు అయ్యే వరకు హాస్పిటల్కి తీసుకురారమ్మా, కుట్లన్నీ ఎండిపోతాయి కనుక కుట్లు తీయాలరా. మీకు దండం పెడతాను సార్, నేను ఈ బాధ పడలేకపోతుంటే మళ్ళీ కుట్లు ఎప్పుడు తీయడం ఏంటి సార్, నేను తట్టుకోలేను సార్, నన్ను వదిలేసేయండి సార్ అంటే డాక్టర్ గారు అస్సలు వెళ్ళలేదండి. వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చినప్పుడు నా కుట్లు ఆరిపోతాయి, తీయడానికి రావని ఇప్పుడే ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళి 85 కుట్లు డాక్టర్ గారు ఒక్కరే ఇప్పదీస్తే లేట్ అయిపోద్దని స్టాఫ్ అందరిని పిలిచేసి చుట్టూ నిలబెట్టేసి ఎవరక వీలైన నన్ను కుట్లు వాళ్ళు ఎప్పదీయండి నన్ను వదిలేశారండి. ఈ చెయ్యి ఒకరు పట్టుకున్నారు, ఈ చెయ్యి ఒకరు పట్టుకున్నారు, ఈ కాలు ఒకరు ఆ కాలు ఒకరు పట్టుకుని ఎవరక వీలైన నన్ను కుట్లు వాళ్ళందరూ కలిసి ఒకే రోజుని 85 కుట్లు లాగేస్తుంటే.
చూశారా, నేను చెప్తూనే ఉన్నానా, ఇలాంటి బాధలు యేసును నమ్ముకుంటే ఇలాంటి బాధలు పెట్టేది తప్పదు. 85 కుట్టు ఊపుతున్నా ఆ గాయం బాధ కలిగినట్లు యేసు ప్రభు చేయలేడు. అర్థమైంది కదా? యేసు ప్రభు నమ్ముకుంటే మీకు ఈ కష్టాలు తప్పవు. గొర్రెలు ఆలోచించండి. చెప్పక, నువ్వు చెప్పక, చాలా బాగా బాధపడుతున్నావు, చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నావు, చాలా బాగా ఏడుస్తున్నావు. అక్క నువ్వు సినిమాలో ట్రై చేయొచ్చు కదక్క, చాలా మంచిగా యాక్టింగ్ చేసే కళ ఉంది నీతో. చెప్పక చెప్పు.
అరిసి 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 వీళ్ళు 85 కుట్లు ఎప్పుడెప్పుడు తీశారో నాకు తెలియదు, కానీ సగం కుట్లు ఎప్పు తీసే లోపు నేను స్పృహ కోల్పోయాను. ఒళ్ళంతా బ్యాండేజీలే. తీసుకొచ్చి ఒక ఆటోలో పడుకోబెట్టారు. అక్కడి నుంచి తీసుకెళ్లి గురజలో నా యజమాని శవం అక్కడ ఉంటే ఇక్కడ పడుకోబెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఓహో, పురుగుల మందు తాగి చచ్చింది నీ యజమానా? ఏమక్క ఇంతసేపు తెలియక కంగారు పడ్డాం నేను. వాడు ఎందుకు చచ్చాడాక మీ భర్త పురుగుల మందు తాగి? అర్థం కాలేదు. ఓహో, నువ్వు చస్తావని బాధకా? వానికి ఆ బాధ ఉంటే నిన్ను నరకడు కదక్క. ఇది ఏది అర్థం కాదు కదా స్టోరీ ఇది. ప్రేక్షకులు విన్నారు కదా, ఇలాంటి సొల్లు సాక్ష్యాలు, అబద్ధపు సాక్ష్యాలు చెప్పే జనాల్ని, జనాలు అని అనుకున్నా మన హిందువుల్ని మతం మార్చి వాళ్ళని ఒక సైకోగా చేసేస్తారు. సో ఇలాంటి అబద్ధపు సాక్ష్యాల మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.
ప్రేక్షకులు, ఈ బైబిల్ గురించి పాస్టర్లు ఎప్పటికీ ఎన్నటికీ నిజం చెప్పరు. అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధపు సాక్ష్యాలే. అర్థమైందిగా? సో అందుకే నేను ఇప్పుడు దిగాను ఈ బైబిల్ బండారం, మళ్ళీ బైబిల్ భర్తం పట్టడానికి. సో మన ఛానల్లో ఇప్పటి నుంచి బైబిల్ స్టోరీ మరియు దాని వివరణ ఎపిసోడ్ సిరీస్ చేస్తున్నాను, కంటిన్యూగా వస్తుంటుంది. సో బైబిల్లో ఏముంది, ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు చదివి, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం చదివి దాని అర్థం చెప్తాను. నాకున్న కొన్ని ప్రశ్నలు ఎవరిని అడగాలి? నేను పాస్టర్ని అడగాలి. కానీ దమ్మున్న మగాడు ఏ పాస్టర్ నా ప్రశ్నకు సమాధానం చెప్పడు. అందుకే ఈ బైబిల్ని అడుగుతా. బైబిల్ రాయించిన బైబిల్ దేవుడు యెహోవా, పరిశుద్ధాత్మ, యేసు. అంటే ఇప్పుడు యెహోవా పేరు వ్యర్థంగా ఉచ్చరించరాదు అనేసి క్రైస్తవ పాస్టర్లు చెప్పేది నేను విన్నాను. సో అందుకని యెహోవా, యేసు, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒక్కటే అని చెప్తారు, అవునా? సో ముగ్గురు ఒక్కటే అన్నప్పుడు ఇప్పుడు మార్కెట్లో ప్రచారంలో ఉన్నది ఎవరు? యేసుక్రీస్తు, అవునా? సో నా ప్రతి ప్రశ్నని, ప్రతి వాక్యాన్ని ఆది కాండంలో ప్రతి వాక్యాన్ని యేసు పేరు పెట్టి చదివి మళ్ళీ యేసుని ప్రశ్నలు అడుగుతాను. మళ్ళీ యేసుని వచ్చి నాకు సమాధానం చెప్తాడా నా ప్రశ్నలకి? లేదా మళ్ళా మగ పుట్టుక పుట్టిన ఏ పాస్టర్ అయినా నా ప్రశ్నలకు సమాధానం చెప్తాడా? చూద్దాం మరి. లేక ప్రేక్షకులు మీరు మాత్రం చూస్తూ ఉండండి BHARAT SIRI YouTube channel. నేను మీ వెంకట్. సో ముందు వస్తుంది త్వరలో బైబిల్ స్టోరీ మరియు దాని వివరణ. ఓకే, సో ప్రేక్షకులు మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి షేర్ చేయండి. దీని ద్వారా అయినంత త్వరగా సమాచారం అందరికీ వెళుతుంది. మన హిందువులు మతం మారకుండా జాగ్రత్త పడతారు. ఓకేనా? సో మేము చేసే ఈ ప్రయత్నంలో మీ సహాయము, మీ పోరాటం కూడా అత్యవసరము. సో కలుసుకుందామా మరొక వీడియోలో. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.